హాయ్ అండి. మండలి జరుగుతుంది కదా, మండలి అసెంబ్లీ కూడా జరుగుతుంది. కాకపోతే అసెంబ్లీకి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ ఏం లేదు కాబట్టి పెద్దగా చూడటానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మండలి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఉన్నారు, అక్కడ బొత్స గారు దీన్ని లీడ్ చేస్తూ ఉన్నారు. సో అందుకని చెప్పేసి అక్కడ ఏమైనా కొంచెం చర్చలు జరుగుతాయి అనేటువంటి ఉద్దేశంతో ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. కొంచెం జరుగుతూ ఉంటాయి కదా, వాదనలు జరుగుతూ ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి అని మండలి చూసేదానికోసం కొంచెమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్న విషయం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ మండలికి సంబంధించి రెండు మూడు రోజులుగా ఏదైతే టీటీడీకి నెయ్యి సప్లై చేసే దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తూ ఉందంటే ఈ నెయ్యి సప్లై చేసే దానిలో హెరిటేజ్కి అనుబంధంగా ఉండేటువంటి సంస్థ, హెరిటేజ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా ఉండేటువంటి ఒక సంస్థ ఏదైతే ఉందో ఇందాపూర్ డైరీ, ఇందాపూర్ డైరీ హెరిటేజ్ సంస్థ, దీనికి సంబంధించి ఒక ఇది జరుగుతూ ఉంది కదా. సో దీనికి సంబంధించి గత మూడు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిపైన చర్చకి పట్టుపడతా ఉందన్నమాట. కానీ అక్కడ మండలి చైర్మన్ తిరస్కరిస్తూ ఉన్నారు. రెండు మూడు రోజులుగా వాయిదా పడతా ఉంది, అక్కడ వీళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు కూడా ఒక చర్చ అండి. సో ఆ చర్చ ఏంటి అనేది చూద్దాం. చూసే ముందు ఒకసారి మీకు అది అసెంబ్లీలో మన స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ గారు పయ్యావుల కేశవ్ గారు దీనిపైన పెద్ద ఎత్తున కొంచెం సీరియస్ అవటం, తను ఏం మాట్లాడారు ఏంటి చూసి తర్వాత మనం దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. తను ఏం మాట్లాడారు ఏంటి అనేది నేను మీకు జస్ట్ ఆడియో వినిపిస్తాను, వినండి.
Sir, chairman sir, ఈ వెంకటేశ్వర స్వామి ఫోటోలు పెట్టుకుని the way they are behaving, బుద్ధుందా sir వీళ్ళకి? రాజకీయాల్లోకి లాగుతారా?
వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని వీళ్ళు వస్తారా, రాజకీయాల్లోకి దేవుడిని లాక్కొస్తారా అనేది పయ్యావుల గారు అంటూ ఉన్నారు. సో దీని గురించి మనం ఇక్కడ రాజకీయాల గురించి మాట్లాడదామండి. ఇక్కడ తెలుగుదేశం పార్టీనా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, దేవుడిని రాజకీయాలకు తీసుకొస్తారా అని ఈరోజు పయ్యావుల గారు అంటూ ఉన్నారనమాట. మరి రాజకీయ నాయకులుగా ఉండేటువంటి వారు తెలుగుదేశం అయినా కానీ లేకపోతే వీళ్ళైనా కానీ ఏం చేస్తున్నారు ఏంటనేది కూడా మీరు ప్రజలు గమనించాలి.
సార్, వీళ్ళకి బుద్ధుందా? మీరు you if you have to take the permit. Chairman sir, Venkateswara బొమ్మలు తీసేయండి. చైర్మన్ సార్, దేవుడు ఫోటోల్ని పెట్టుకుని సభలో రావడం అనేటువంటిది దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు చర్యను మీరు అనుమతించకూడదు సార్. You sir, chairman గారు, చైర్మన్ గారు, ప్లీజ్ డౌన్ చేయండి. చైర్మన్ గారు, దేశ చరిత్రలో జరిగినటువంటి అంశం. తీసేయండి. చైర్మన్ గారు, you have to come to the rescue now.
ఏ ఏ చైర్మన్ గారు, చే- సార్, చైర్మన్ సార్, దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు, దేవుడు అంటే భయం లేదు.
దేవుడి ఫోటోలు తీయండి.
కేవలం నాయకుడు చెప్పినట్టు నడుచుకున్నటువంటి ఈ ప్రక్రియలో వెంకటేశ్వర స్వామి ఫోటోల్ని ఈ రకంగా సభలో తీసుకురావడం, ఇది హిందూ ధర్మాన్ని, హిందూ జాతి నమ్మకాన్ని, ఇది ప్రజల్ని ఈ రకమైనటువంటి చర్యల ద్వారా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
దేవుడి ఫోటోలు
ఇది దుర్మార్గమైనటువంటి చర్య సార్. మీరు దయచేసి దీన్ని అనుమతించొద్దు. దీన్ని ఆ- నిర్దాక్షిణ్యంగా, it is your responsibility
ఈ ప్లే కార్డులు కానీ ఈ దేవుడి బొమ్మలు కానీ Chair అనుమతి లేదు, చైర్ అనుమతి లేదు.
sir.
Please, please. The house is adjourned for ten minutes.
విన్నారు కదా, సారీ, ఇక్కడ మండలిలో యాక్చువల్గా పయ్యావుల కేశవ్ గారు చాలా కూల్గా ఉంటారు, చాలా కూల్గా మాట్లాడతారు, చాలా కూల్గా ఉంటారు పయ్యావుల కేశవ్ గారు. ఈరోజు పెద్ద ఎత్తున మండలిలో జరిగేటువంటి ఈ తీవ్ర గందరగోళంలో పయ్యావుల గారు చాలా సీరియస్ అవటం, చాలా ఇదవడం చూసాం కదా. సో దీనికి సంబంధించి ఇక్కడ పయ్యావుల గారు ఏదైతే అన్నారో, దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొస్తారా, దేవుణ్ణి దేవుడి మీద భయం లేదు, విశ్వాసం లేదు, వీళ్ళకి దేవుడు అంటే నమ్మకం లేదు, హిందువులంటే ఇది లేదు, ప్రజలంటే ప్రజలంటే ఇది లేదని చెప్పేసి అని పయ్యావుల గారు అంటున్న మాట. అలాగే చైర్మన్ గారు ఇచ్చేస్తూ ఉన్నారు. చివరికి ఏంటంటే ఈవెన్ ఎంతో కూల్గా ఉండేటువంటి మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు తన హెడ్సెట్ని తీసి కింద కొట్టేశారు. తన హెడ్సెట్ని తీసి కింద కొట్టేసినంత ఫ్రస్ట్రేషన్లో పయ్యావుల కేశవ్ గారు ఈరోజు మనకి చూడటం చూసాం ప్రతి ఒక్కరం కూడా ఆయన ఫ్రస్ట్రేషన్. అలాగే మండలి చైర్మన్ గారు కూడా ఇంకా దీన్ని కంట్రోల్ చేయలేక పది నిమిషాలు దీన్ని వాయిదా వేశారన్నమాట. అయితే దీనిపైన ఏంటంటే ఏదైతే నెయ్యి సరఫరాకు సంబంధించి, నెయ్యి సప్లైకి సంబంధించి టీటీడీకి ఇక్కడ హెరిటేజ్కి heritage తాలూకు మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థ ఈ ఇందాపూర్ అని చెప్పేసి అని వీళ్ళు ఆల్రెడీ ఇచ్చేయటం, ఆల్రెడీ ఇప్పుడు మన టీడీపీ టీడీపీ కాదు టీడీపీకి చెందినటువంటి సారీ ఇప్పుడు చంద్రబాబు గారికి సంబంధించినటువంటి హెరిటేజే కాబట్టి సో heritage సంస్థ అనేది ఇక్కడ సాక్షి మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వస్తూ ఉన్నాయని చెప్పేసి అని దానికి సంబంధించి సాక్షికి లీగల్ నోటీస్ పంపించడం ఇవంతా జరిగింది. అలాగే బొత్స గారు కూడా మండలిలో మాట్లాడుతూ ఉన్నారు, మండలి బయట ఆ పై బయట కూడా ఆ ప్రాంగణంలో మాట్లాడుతూ ఉన్నారని చెప్పి ఉద్దేశంతో బొత్స గారికి కూడా ఒక లీగల్ నోటీస్ ఇచ్చారు. క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేదంటే మీకు ఎలా ఉంటుంది అని చెప్పేసి అని కూడా చెప్పారు. సో దీనికి సంబంధించి బొత్స గారు కూడా ఏముంది, ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి మేము వ్యాపారం చేస్తున్నాం, మా వ్యాపార దీన్ని మీరు ఇచ్చేస్తారని చెప్పేసి అని అంటూ ఉన్నారు కదా, మరి కోట్లాది మంది భక్తులు మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి ఒక లడ్డు విషయాన్ని పందికొవ్వు కలిసిందని, లడ్డూలో జంతువు కొవ్వు కలిసిందని, చేప నూనె కలిసిందని, లేదా బాత్రూంలో వాడేటువంటి రసాయనాలు కలిపారని చెప్పేసి అని ఆడినప్పుడు మరి మనోభావాలు చెంది చెందినటువంటి ఇవి దాని మీద మీరు క్షమాపణ చెప్తారని చెప్పేసి బొత్స గారు కూడా కొంచెం మాట్లాడటం మనం చూస్తాం. ఇదండి ఓవరాల్గా ఏంటంటే మండలిలో ఇలా జరుగుతూ ఉందన్నమాట. ఇదే కదా ఇప్పుడు సరే, ఇప్పుడు వీళ్ళు రాజకీయంగా వీళ్ళు వీళ్ళు అనుకున్న విషయాలు మనం కాసేపు పక్కన పెడితే యాజ్ ఏ న్యూట్రల్ ప్లాట్ఫామ్గా ఉండేటువంటి వారు, అలాగే దేవాది దేవుడు వెంకటేశ్వర స్వామి అంటే భక్తి, భయం, విశ్వాసం ఉండేటువంటి వారు, మరీ ముఖ్యంగా లడ్డూకి సంబంధించిన విషయం ఏదైతే ఉందో లడ్డూ విషయంలో హిందూస్ అనే కాదండి, ఈవెన్ వేరే మతస్థులు కూడా ఆ లడ్డూని చాలా పవిత్రంగా చాలా ఇష్టంగా తీసుకుంటారు. అదైతే వాస్తవం. సో ఈ విషయాన్ని తెలిసి కూడా మనం రాజకీయాల్లోకి లాక్కొచ్చింది ఎవరు, దీన్ని పెద్ద ఎత్తున చర్చికి తెరతీసింది తెరతీసింది ఎవరు అనేది కూడా మనం గమనించాలి. ఇక్కడ నేను ఏ ఒక్క పార్టీని ఇది కాదండి, ఇక్కడ మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన విషయం వచ్చినప్పుడు మాత్రం దీన్ని ప్రొలాంగ్ చేయొద్దు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. మనం కూడా అదే చాలా సందర్భాల్లో చెప్పాం. ఇక్కడ రాజకీయాలు ఏమంటే వేరే చూసుకుంటే తప్ప ఇక్కడ దీని గురించి చేయొద్దు అని చెప్పేసి అని కూడా మనం చాలా సందర్భాలు చెప్పాం మనం కూడా, అంటే మనం ఉన్నటువంటి లిమిటెడ్ పరిధిలో. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇంతకుముందు అసెంబ్లీలో అసెంబ్లీలోకి వెళ్ళేటప్పుడు కూడా ఈ బడ్జెట్ సమావేశాలు గవర్నర్ గారి ప్రసంగ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు వెళ్ళేటప్పుడు కూడా గోవిందా గోవిందా అంటూ వాళ్ళు మాట్లాడటం, ఆ రోజు స్పీకర్ గారు అక్కడ ఉన్న స్పీకర్ గారు కూడా కనీసం దాని గురించి ఏమీ అనలేదు. వీళ్ళు శివశివ శివశివ అంటూ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు శివశివ అన్నారంటే ఆ రోజు ఇక్కడ శివుడు టెంపుల్లో పెద్ద ఎత్తున శివ శివమాలు వేసేటువంటి అక్కడ శివుడు భక్తుల పైన లాఠీ చార్జ్ జరిపారు. అందుకని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శివ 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 అంటూ వీళ్ళు అంటే దేవుణ్ణి ఏ విధంగా వాడుకుంటూ ఉన్నారు రాజకీయ నాయకులు. ఇప్పుడు వాళ్ళు వాడినప్పుడు ఏంటి, మరి వీళ్ళు వాడినప్పుడు తప్పు అవుతుంది. అంటే ఇప్పుడు ఇలాంటి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికీ కూడా చాలామంది అనుకునేది ఏంటంటే ఇక్కడ ఇక్కడ దేవుడికి సంబంధించిన విషయాలు అయితే మాత్రం మరీ చర్చల్లో ఇచ్చేయడం కరెక్ట్ కాదు అనేది చాలామంది అంటూ ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ఇంకో విషయం కూడా ఉంది, వీళ్ళు మండలిలో చర్చి పట్టుబడుతూ ఉన్నారు. చర్చికి అనుమతిస్తే అయిపోయింది కదా, చర్చిస్తారు, ఎవరిది రైటు ఎవరిది రాంగ్ అనేది చూసే ప్రజలు నిర్ణయించుకుంటారు. సో మరి ఏం జరుగుతుంది ఏంటనేది మరి చూద్దాం. ఇదైతే పెద్ద ఇష్యూ జరిగే అవకాశమే ఉంది, చూద్దాం. Thank you.